నా ప్రియులారా, ప్రభువు స్వరం స్తుతించబడుగాక. నేను అరుణ్ పియస్ మడ్కి. మీ అందరికీ ధన్యవాదాలు. ఈ రోజు జూన్ రెండవ రోజు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆరవ నెల. అతను బైబిల్ వచనంపై తన మాటలలో ఒకదాన్ని మాట్లాడాడు. ప్రకటన పుస్తకం అధ్యాయం మూడు వచన సంఖ్య ఐదు. జయించేవాడు ఇలా తెల్లని వస్త్రాలు ధరిస్తాడు, మరియు నేను అతని పేరును జీవ గ్రంథం నుండి ఏ విధంగానూ తుడిచివేయను, కానీ నేను అతని పేరును నా తండ్రి ముందు మరియు అతని దేవదూతల ముందు అంగీకరిస్తాను. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇప్పుడు నా యూట్యూబ్ ఛానెల్ యొక్క స్టింగ్ బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.